శాసనమండలి సభ్యులు పెద్దలు నత్త రామారావు గారు, పార్టీ సహచరులకు, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ప్రజలు ఈరోజు పట్టం కట్టారు. తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి జనాలు భారీ ఎత్తుగా మ్యాండేట్ అందించారు. మేము దీన్ని స్వాగతిస్తున్నాం వైఎస్ఆర్ పార్టీగా. ఎందుకంటే ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున వాళ్ళ తాలూకా కుతంత్ర నియంత్రిత ధోరణులకి, అబద్ధపు హామీలకి ప్రజలు పట్టం కట్టారు కనుక వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్షంలో మా బాధ్యత మేము నిర్వర్తించడానికి కోసం ఎప్పుడూ ప్రజల పక్షాన పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ప్రజలే మాకు మార్గదర్శకులు. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఒక విధ్వంసకాండ ఈరోజు చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తారు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకాండ చేశారని. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది? ఎక్కడ చూస్తే అరాచకాలు, దౌర్జన్యాలు, దాడులు చేయటం, వాళ్ళ మంత్రులు నేరుగా కార్యకర్తల్ని పసుపు బిళ్ళ పెట్టుకుని మీరు కార్యాలయాలకు వెళ్ళి అధికారులపై దాడులు చేయండి అని చెప్పి ముసుగొలపడం, అరాచకాలు మీరే సృష్టించండి అని చెప్పి హోంమంత్రి అనిత లాంటి వాళ్ళు ఈరోజు నేరుగా మాట్లాడడం. ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? మరి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నా మేము ప్రతీకార చర్యలు చెయ్యము, పాలన ప్రజల వైపు నడిపిస్తామని చెప్తున్నారు. మరి ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి కనిపించట్లేదా? చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం నాయకులు, మంత్రులు చేస్తున్న ఈ వ్యాఖ్యలు వాళ్ళకి వినిపించట్లేదా? పవన్ కళ్యాణ్ గారు, మీకు అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మీడియా సంస్థలు నియంత్రించారు. NTV, TV5, TV9, సాక్షి ఛానల్ని మీరు వచ్చి అధికారంలోకి వచ్చి రావటమే ఆపేశారు. ఈ నెలలో ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు, అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, మరి ఇలాంటి పథకాలు ఈరోజు 5 పథకాలు ఈరోజు నేరుగా ప్రజలకి, మత్స్యకారు భరోసా, ఇలాంటి పథకాలు ఈరోజు ఈ నెలలోనే ఇవ్వాల్సిన పథకాలు మీరు ఇవ్వకుండా ఆపేశారు. మీరు చెప్పిన సూపర్ 6 పథకాలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. మీరు అధికారంలోకి వచ్చి ప్రారంభించి, పాలన ప్రారంభించి.